అందరితో కలిసి ఆరాధించి నిన్ను మహిమపరచడానికి నీవు ఇచ్చిన గొప్ప కృప స్తుతులు చేస్తున్నాం తండ్రి. ఇక ప్రభువా, ఈ రెండో రోజు రాత్రి జరగబోతున్న సభలతో కూడా సహాయం చేయండి ప్రభువా. నీ ప్రియడానికి నడిపించండి తండ్రి. మేమందరము కలిసి నీ సంఘముగా కూడి ఏకముగా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. నీ దైవదాసుని నడిపించండి తండ్రి. క్షేమంగా మా మధ్య నడిపించండి ప్రభువా. నీ దైవదాసుని మరుగుపరచి మా అందరితో మాట్లాడండి ప్రభువా. అయ్యా, నీ బిడ్డలైన ప్రజలందరికీ కావలసిన ఆత్మీయమైన సందేశం అనుగ్రహించండి తండ్రి. మేమందరం కలిసి ఆరాధించి నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని అనుగ్రహించిన ప్రభువా. అలాగే తండ్రి, ఈ ప్రాంగణంలో నీవు అనుగ్రహించే ఆశీర్వాదములను, దీవెనలను సమృద్ధిగా ప్రతి ఒక్కరూ పొందుకునే కృపను దయచేయండి తండ్రి. చిన్న యవన బిడ్డలు జ్ఞాపకం చేసిన ప్రభువా, పెద్దల వృద్ధులు జ్ఞాపకం చేసిన తండ్రి, ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆదరణను, ఆశీర్వాదాన్ని నిండుగా మీరు అనుగ్రహించి మీరు దీవించి బహు బలపరచమని మా ప్రియరక్షణ యేసు శ్రేష్టమైన ఘనమైన ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.